WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఈ మధ్య బాగా ఫినాన్షియల్ గా బ్లాకేజెస్ అందరికీ వచ్చేస్తుంది. ఈ ప్రాబ్లం అందరికీ.
అవును అవును,
మనం ఎవరికైనా ఇచ్చిన డబ్బులు వెనక్కి సమయానికి రాకపోవడం కానీ, లేకపోతే ఏదైనా లోన్స్ క్లియర్ అవ్వకపోవడం కానీ, బ్యాంక్ లోన్స్ వస్తాయనుకుని రాకపోవడం కానీ, మనీ రిలేటెడ్గా అడ్డులు ఏర్పడిపోతున్నాయి, అడ్డంకులు అంటే బ్లాకేజెస్ వచ్చేస్తున్నాయి ఫినాన్షియల్ పరంగా. అలాంటి బ్లాకేజెస్ అన్ని క్లియర్ అయ్యి మన డబ్బు మనకి సమయానికి మన చేతికి అందాలంటే ఏం చేయమంటారు?
తప్పకుండా అమ్మా. ఇక్కడ ముఖ్యంగా కూడా లోన్స్, ఫైనాన్స్ కూడా కొందరు రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ లోన్ వస్తుందిలే, ఈ లోన్ వచ్చాక ఇది వీళ్ళకి కట్టేద్దామని కానీ, లేదా లోన్ రిజెక్ట్ అవ్వడం కానీ, లేదా లోన్ రిలేటెడ్ కొన్ని కొన్ని ఇష్యూస్ ఏర్పడేటువంటి సందర్భాలు. ఇక్కడ లోను అంటే ఉదాహరణ ఒక లోను ఉన్న ఉన్నా కూడా మరొక లోన్ తీసుకుని క్లియర్ చేసి ఒకటే లోన్ పెట్టుకుందాము. రెండు మూడు లోన్లు ఉన్నా కూడా ఈ రెండు మూడు లోన్లకు సంబంధించింది ఒక పెద్ద లోన్ తీసుకుని రెండు క్లియర్ చేసుకుని ఒకటి అది ఒకటి కట్టుకుంటే సరిపోతుందిలే అనుకొని ఇట్లా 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 పెంచుకొని వెళ్తే వారికి వచ్చినటువంటి జీతం ఏదైతే ఉందో ఈ లోన్స్ కట్టుకునేటువంటి పరిస్థితికే సరిపోతుంది.
అవును.
సో మనీ బ్లాకేజెస్ ఇంకొకటి. ఈ మనీ బ్లాకేజ్ ఎప్పుడైనా కూడా జాతకంలో కుజుడు ఇబ్బందికరంగా ఉన్నా, ఇప్పుడు ఇందాక ఒకరు వచ్చారు, వారు సమ్ ఉల్లిగడ్డ బిజినెస్ చేసేటువంటి వారు. సో ఉల్లిగడ్డకు అధిపతి కుజుడు. సో తనకి లగ్నాతు కేతు ఉంది, కేతు మనకు నీచబడి ఉంది, ఎనర్జీ లేదు. సో కొన్ని కొన్ని remedies వారికి చెప్పడం వల్ల, కుజునికి సంబంధించినటువంటి remedies చెప్పడం వల్ల, ఇక్కడ మళ్ళీ కుజవర్తు కేతువు, కుజుడు కేతువు రెండు ఒకటే. సో ఏం జరుగుతుంది, ఈ ద్వితీయాధిపతి అయినటువంటి కుజుడు పన్నెండవ భావంలో పోయి ఉన్నాడు. సో ఉల్లిగడ్డ నుంచి వచ్చే డబ్బులు ఎంత వచ్చితే అంత ఖర్చే, నిల్వ అనేటువంటిది ఉండదు. సో వారికి వేరే అంటే ఒక రెమెడీ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఇట్లనే ఎవరి జాతకరీత్యా అయినా కూడా ఒక రెమెడీ అనేటువంటిది ఉంటుంది, ఎవరు నమ్మినా నమ్మకున్నా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఎవరు వ్యక్తిగతంగా వాళ్ళకి.
సో అది వారు ఖచ్చితంగా రిసీవ్ చేసుకొని చేసుకోవాలి.
ఎస్.
ఇప్పుడు అగ్నితత్వము, జలతత్వము, వాయుతత్వము, మూడు తత్వాల రాశులు ఉన్నాయి, భూతత్వం.
అవును.
ఈ రాశుల వారు అగ్నితత్వం వారు హోమాది కార్యక్రమాలు చేసుకోవాలి, జలతత్వం వారు జపాలు చేసుకోవాలి, వాయుతత్వం ఉండేటువంటి వారు కొంత దానాలు, ఇట్లా భూతత్వం వారు ఇలా వారి వారి జాతకరీత్యా ఉండేటువంటివి remedies ఉంటవి.
అవును.
సో ఇక్కడ మనీ బ్లాకేజెస్ కానీ మనీ రిలేటెడ్ అంటే ఎక్కువగా కుజుడు.
కుజుడికి సంబంధించింది. ఇప్ప నూనెతో దీపారాధన పెట్టాలి. విన్నారా? ఇప్ప నూనె అని చెప్పి మార్కెట్ దొరుకుతుంది మనకు. ఈ విప్ప నూనె అనేటువంటిది మోస్ట్ పవర్ఫుల్. విప్ప నూనె అంటే విప్ప పువ్వు అమ్మవారికి ఎంతో ప్రీతి. మనకు ఈ చండీ హోమంలో ఒక అధ్యాయంలో కూడా ఉంటుంది. విన్నారా? అమ్మవారికి సంబంధించిన చండీ అది ఒక అధ్యాయం ఉంది, అందులో విప్ప పువ్వు కూడా వే వేయాలి మనం. సో ఈ యొక్క విప్ప నూనెతో దీపారాధన మంగళవారము ఐదున్నర నుంచి ఆరున్నర మధ్యలో దీపారాధన అనేటువంటిది చేయడం వల్ల ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. చేసి రుణ విమోచన స్తోత్రం కానీ లేదా కుజగ్రహ కవచం కానీ చదవడం వల్ల చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. సో వీటితో పాటుగా స్మార్ట్ రెమెడీ అంటే ఒక బౌల్ తీసుకోవాలి, గాజు బౌల్. అందులో ఉప్పును వేయాలి, మామూలు ఉప్పును, సాల్ట్. సాల్ట్ను వేసి చక్కగా కూడా ఒక ఏడు లవంగాలు తీసుకోవాలి. ఏడు లవంగాలు కూడా అందులో ఏడు లవంగాలు కూడా పువ్వుతో ఉండేది కావాలి. పువ్వుతో ఉండేది తీసుకోవాలి. ఏడు లవంగాలను one two three four five six పెట్టి మధ్యలో ఒకటి డిప్ చేయాలి. గాజు బౌల్, అందులో ఉప్పు.
ఉప్పు.
So one two three four five six పువ్వు పైకి ఉండే విధంగా అందులో డిప్ చేసేసి మధ్యలో ఒకటి డిప్ చేయాలి.
లవంగాలు
డిప్ అంటే కూర్చోాలి. ఇట్లా చేసినటువంటిది సౌత్ డైరెక్షన్లో పెట్టాలి. ఇంట్లో సౌత్ డైరెక్షన్లో పెట్టి ఏదైనా షాప్ అనుకుందాం, షాప్కే లోన్ రావాలి, షాప్కు లోన్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. సో ఆ షాప్ రిలేటెడ్ లోన్ రావాలి అనుకుంటే షాప్లో సౌత్ డైరెక్షన్లో పెట్టండి.
ఓకే.
అయితే ఈ విధంగా పెట్టిన తర్వాత దానిపై ఒక పట్టిక, స్పట్ మనం కిందాక పట్టిక అని చెప్పి అనుకున్నాం కదా, కొంత వైట్ కలర్లో ఉంటుంది, ఇంతలా ఉండేది. ఈ పట్టికను దానిపై పెట్టండి. దానిపై ఉంచడం వల్ల ధనానికి సంబంధించి బ్లాకేజెస్ ఏదున్నా కూడా అది గుంజేస్తుంది.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ అది తీసేస్తుంది. తీసేసిన తర్వాత ఒక వెల్లిపాయను తీసుకోవాలి. వెల్లిపాయను తీసుకొని దానికి నాలుగు వైపులా కూడా వెల్లిపాయ ఉంటుంది కదా, దీనికి one two three four four వైపులా నాలుగు వన్ రూపీ కాయిన్స్ను డిప్ చేయాలి వెల్లిపాయకు. సో ఇటు రెండు ఇటు రెండు డిప్ చేసిన తర్వాత ఒక గ్లాసులో వెనిగర్ పోయాలి. వెనిగర్ పోసి అందులో దీనిని నలభై ఎనిమిది గంటలు నానబెట్టాలి.
వెల్లుల్లిపాయని.
ఎస్, నానబెట్టిన తర్వాత ఆ ఎల్లిపాయను తీసి ఎవరు త్రొక్కని ప్రదేశంలో కాస్త గొయ్యి తీసి దానిని పాతల పెట్టాలి. అంటే అందులో వేసేసి మట్టి కప్పేయాలి. ఈ విధంగా చేయడం వల్ల ఈ మూడు పరిహారాలు అనేటువంటివి జాతకరీత్యా అనేటువంటి సంబంధం లేకుండా వారికి వారి వ్యక్తిగత వ్యవహారిక నామము ఏదైనప్పటికీ కూడా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఈ మూడు చేయడం వల్ల వారికి వచ్చేస్తాయి.
ఓకే.
సో మనీ బ్లాకేజెస్ ఉన్నా, ఏదో ఎవరికో ఇచ్చి ఉన్నాం సమయానికి, అరే ఒక నలభై వేలు ఇరా రేపే కొడతా అంటాడు. నలభై వేలు ఇచ్చేసరికి వాడు రేపు కాదు కదా ఆరు నెలలు అవుతుంది, ఈయనేయడు.
అవును.
అలాంటి సందర్భాలలో వారి పేరును మనసులో మనం అనుకుంటూ వారు మనకు అమౌంట్ ఇస్తున్నారు, మన అమౌంట్ మనకు ఇచ్చేస్తున్నారు అనేటువంటి విధంగా భావన చేసుకుంటూ ఈ ప్రతి రెమెడీ అనేటువంటి చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువగా ఇందాక మనం చెప్పుకున్నాం కృతజ్ఞతా భావము. ఇప్పుడు మన డబ్బులు మనల్ని ఎందుకు అడగాలి, మనం ఎందుకు ఇవ్వాలి, ఇచ్చినటువంటి అమౌంట్ తిరిగి మనకి ఇవ్వడానికి ఏమిటి బాధ? కర్మ కదా, మనం చేసుకున్నదే కదా.
అంతే.
సో మనం చేసుకున్నటువంటి ఈ కర్మకు తప్పకుండా కూడా అనుభవించాలి. సో అలాంటి అనుభవించేటువంటి సందర్భంలోనే ఈ రెమెడీలు. సో ఇంకా జాతకరీత్యా ఇవి సరిపోకుంటే వ్యక్తిగత జాతకంలో నడిచే దశ అంతర్దశలు ఎలా ఉంటాయి, అవి ఎన్ని డిగ్రీస్లో ఉంది, సో మనకు ఏ గ్రహము మైనస్లో ఉంది, ఏ గ్రహం ప్లస్లో ఉంది, సో ఏ గ్రహము ఏ నక్షత్రంలో ఎన్ని డిగ్రీస్లో పడింది. మాతృభావం అనుకుందాం, నాలుగో భావము. ఈ భావంలో చంద్రుడు అధిపతి. మరి చంద్రుడు మీకు ఎనిమిదో భావంలో కానీ లేదా నాలుగో మన ఆరో భావంలో కానీ ఈ యొక్క వృశ్చికంలో అనురాధాలో కానీ జ్యేష్ఠాలో కానీ ఉన్నట్టయితే తల్లికి సంబంధించినటువంటి ప్రేమను మనం పొందలేము. సో దత్తత వెళ్ళిపోవడం కానీ అంటే ఏదో ఎన్నో ఉంటవి. సో ఇక అవన్నీ ఎందుకని చెప్తున్నా. ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటాయి. అంటే ఇద్దరు తల్లులు ఉండే అవకాశాలు ఇలాంటివి కొన్ని కొన్ని ఉంటవి. కనుక తొమ్మిదవ భావము కర్మస్థానం, తండ్రి స్థానం. అదేవిధంగా పన్నెండవ భావం, పన్నెండవ భావంలో కేతు ఉంటే ఇక వారికి మరొక జన్మ ఉండదు, ఇక నెక్స్ట్ జన్మ అనేటువంటిది ఉండదు. సో లగ్నాతు కేతు ఉంటే వారికి ఇది మొట్టమొదటి జన్మ, మోక్షం మొట్టమొదటి జన్మ, ఇట్లా ఎన్నో ఉంటవి. కనుక తప్పకుండా ఈ remedies చేసుకొని అద్భుతమైనటువంటి ఫలితాలను పొందండి.
అంతే.
మనీ బ్లాకేజెస్ కానీ మనీ రిలేటెడ్ ఏదున్నా కూడా చాలా ఉన్నాయి remedies.
<laughs>
సో చేస్తూ ఉండాలి. ఒకటికి పది రెమెడీలు చేస్తేనే ఏదో ఒకటి మనకు కనెక్ట్ అవుతుంది.
అవును, అవుతుంది.
ఇప్పుడు ఐశ్వర్య దీపం వీడియో మనం లైవ్లో చేసి చూపించడం,
అవును.
ఇది ఎంతోమందికి కనెక్ట్ అయింది, చాలామందికి కనెక్ట్ అయింది.
ఎంతమంది కాల్స్ చేశారు ఆ వీడియోకి. అవును
చేసి ముక్తి పొందిన వారు చాలామంది ఉన్నారు.
అవును.
మరొక విషయం ఈ మన ఛానల్లో ఇది వీడియోలో చెప్పదలుచుకున్నాను. రేపు రాబోయే రోజులలో గురువుకు సంబంధించి కానీ, లగ్జరీ లైఫ్ శుక్రునికి సంబంధించింది కానీ, మనీ బ్లాకేజెస్ ఒక కొన్ని అద్భుతమైనటువంటి లాకెట్స్ కానీ ఈ యొక్క ప్రొడక్ట్స్ మనము రిలీజ్ చేయబోతున్నాం. అది మన ఛానల్లోనే ఎస్పెషల్లీ కనుక. సో దానికోసం హండ్రెడ్ పర్సెంట్ వెయిట్ చేయాల్సిందే.
మామూలుగా remedies చాలా పవర్ఫుల్గా ఉంటాయి, మీ నుంచి ఇంకా ప్రొడక్ట్స్ అంటే
చాలా అంటే చాలా అద్భుతమైనటువంటివి మనం స్పెషల్గా డిజైన్ చేసినటువంటివి.
తయారు చేపిస్తున్నారు.
అవి లాకెట్ మెడలో ఉండడం వల్ల కొన్ని కొన్ని రుద్రాక్ష రిలేటెడ్ అవి మనం లైవ్లో చేద్దాం, చూపిద్దాం.
ఓకే, తప్పకుండా తప్పకుండా ఈ remedies అయితే చక్కగా అందరూ చేసుకోండి. వ్యక్తిగతంగా గురువు గారు ఇంకా రిజల్ట్ వెంటనే రావాలి, ఇబ్బందుల్లో ఉన్నాం, బాగా ఇబ్బంది పడుతున్నాం అంటే ఖచ్చితంగా గురువుగారిని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నమస్తే గురుగారు.
మహాదేవ.